గురువులు మతిహీనులైన మాకు సుభాషిత రత్నాలు చెప్పి చంచలంగా ఉన్న మాకు ఛందస్సు చెప్పారు. గాలిలా గమ్యం లేకుండా ఉన్న మాకు గణిత శాస్త్రం చెప్పి అజ్ఞానంగా ఉన్న మాకు విజ్ఞాన శాస్త్రం బోధించారు. బాధ్యత లేని మాకు హక్కులు విధులేంటో తెలిపే పౌరశాస్త్రం చెప్పి ఆదమరచి ఉన్న మాకు ఆర్థిక శాస్త్రం ఆలకింపజేశారు. చరిత్రే లేని మాకు చరిత్ర పాఠాలు చెప్పి చరిత్ర గొప్పతనాన్ని మాకు వివరించారు. సూర్యచంద్రుల గ్రహగతులను గురించి చెప్పి మా జీవనగతినే మార్చేశారు. కొత్త భాషలను నేర్పించి భాషేదైనా మతమేదైనా కులమేదైనా మనుషులంతా ఒకటే అనే భావనను మాకు నేర్పి మత సామరస్యాన్ని గూర్చి మాకు చాటి చెప్పారు. మా అజ్ఞానపు చీకట్లను తొలగించి మాలో విజ్ఞాన జ్యోతిని వెలిగించి మా అభివృద్ధికి కారకులైన మా గురువులకు ఏమి ఇచ్చి తీర్చుకోగలం రుణం? వారు చెప్పినట్లు నడుచుకుంటూ పది మందికి సాయపడుతూ ఉత్తమ పౌరునిగా నిలిచినప్పుడే వారి రుణం తీర్చిన వారమవుతాము.